దానికోసం పోరాడదామంటే మనం హక్కులు ఇరుగుతాయి అని చెప్పేసి మన వాళ్ళే చెప్పడం. మనము గ్రామాల్లో కూడా దగ్గర దగ్గర 80% మనం ఉంది. మనము రాజ్యాధికారం కూడా వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనం కూడా అక్కడ మేము కూడా చర్చించడం. ఏమన్నాడు? మొత్తం మనం రాజ్యాధికారం వైపు పోవడం లేదు. ఎందుకంటే బీసీలు మరి దాదాపు 80%, 70% మనం బీసీలో ఉంది అంటే అటు ఇటు కాని వాళ్ళు ఉన్నారు అన్నాడు ఆయన. అంటే ఇక్కడ మొగుడు కాదు, పోరాట పటిమ వచ్చేట్టు మనం ఆలోచిద్దాము.
సాధనకై, బీసీల హక్కుల సాధనకై, బీసీల హక్కుల సాధనకై.
బీసీల సమైక్యత, బీసీల సమైక్యత, బీసీ ఇస్తారు. రక్షణ చట్టం ఎప్పుడు కల్పిస్తారు? ఎప్పుడు కల్పిస్తారు? బీసీ.
నా పేరు బేతపల్లి సూర్యనారాయణ, హైకోర్టు న్యాయవాది. ఈరోజు కర్నూలు జిల్లాలో స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పాటు కోసం ఈ సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశానికి కర్నూలు నడిబొడ్డున నగరంలోనూ, అట్లనే కర్నూలు జిల్లాలో ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లోనూ ఈ యొక్క ఉద్యమ నిర్మాణం కోసం వచ్చినటువంటి మా యొక్క నాయకులు అందరూ కూడా కూర్చొని కర్నూలు జిల్లా స్వతంత్ర బీసీ ఉద్యమాన్ని, బీసీ ఫెడరేషన్ను నిర్మాణం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పాలక పార్టీలైనటువంటి అన్ని పార్టీలు బీసీల యొక్క హక్కులు పరిగణించిన దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందినటువంటి విషయము ఈనాడు ఉన్న పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు రాజకీయ పార్టీలు తమ యొక్క ఓటు కోసము, తమ యొక్క ఓటును వాళ్ళ బీసీల ఓటు కొల్లగొట్టేదాని కోసము బీసీల్లో కొంతమందిని చేరదీయడము, కేవలము వాళ్ళ రాజకీయ పార్టీల ప్రయోజనాల కోసమే బీసీ మాట చెప్తూ బీసీలను మోసం చేస్తూ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాము. అనాదిగా స్వాతంత్రం నుంచి ఈనాటి వరకు కూడా సమాజంలో 56 నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయడంలో ఈ పాలక పార్టీలు పూర్తిగా వైఫల్యం చెందినాయి. కాబట్టి ఈనాడు స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఆవిర్భావం అనేటువంటిది ఈరోజు అవసరమైంది. ఈ యొక్క స్వతంత్ర బీసీ ఫెడరేషన్ రాజకీయాలతో, ఎటువంటి రాజకీయ పార్టీతో మాకు సంబంధం లేదు. కేవలము బీసీల ప్రయోజనం కోసం, బీసీలను ఐకమత్యం చేసి బీసీల రాజ్యాధికారం కోసం కూడా ఈ యొక్క స్వతంత్ర బీసీ ఫెడరేషన్ పనిచేస్తుందని చెప్పేసి ఈ యొక్క కర్నూలు జిల్లా ప్రజలకు మేము మనవి చేస్తున్నాము. అందుకోసమే బీసీ సోదరులారా, బీసీ మహిళామణులారా, బీసీ విద్యార్థులారా, బీసీ ఉద్యోగులారా, మీరందరూ ముందుకు రండి. ఈనాడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీల పైన జరుగుతున్న ఈ అరాచకానికి వ్యతిరేకంగా మనమందరం ఐక్యమవుదాం. మనం ఖచ్చితంగా రానున్న కాలంలో బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేయబోతున్నాము. అందులో భాగంగానే జూలై 20 తారీఖున ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రమైనటువంటి విజయవాడ నడిబొడ్డున బీసీల యొక్క పోరాటంలో భాగంగా బీసీ యొక్క రాష్ట్ర సమావేశాన్ని మేము ఆనాడు హైదరాబాద్ విజయవాడ నగరంలో జూలై 20 తారీఖున ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి విజ్ఞులు, మేధావులు, వృత్తిపరమైనటువంటి వ్యక్తులు, యువకులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా విజయవాడలో జరిగే జూలై 20 తారీఖున జరిగేటువంటి సమావేశానికి రావాలా, రాష్ట్ర కమిటీ ఏర్పాట్లో మీరు భాగస్వాములు కమ్మని చెప్పేసి రాజకీయ పార్టీలారా తస్మాత్ జాగ్రత్త. మీరు బీసీలు విస్మరిస్తే మీరు అధోగతి పాలకు తప్పదు, కాక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. రానున్న కాలంలో బీసీలు ఐక్యం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
నేను హైకోర్టు అడ్వకేట్ని. ఈరోజు స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఆవిర్భావం కోసం ఈ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. నేను ఈరోజు ఒక మేనేజింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీకి ముఖ్యంగా కన్వీనర్గా ఆనంద్ను ఎన్నుకోవడం జరిగింది. అట్లే కో కన్వీనర్లుగా నలుగురిని ఎన్నుకోవడం జరిగింది. వారు నాగరాజు, మహేష్, పెద్దయ్య, రాజేష్, వీళ్ళు నలుగురిని కూడా కో కన్వీనర్లుగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. వీళ్ళందరినీ కూడా గతంలో బీసీలకు చాలా అన్యాయం జరిగింది, నేడు జరుగుతుంది. జనాభా మాది 60%కి పైగా, ఇస్తున్న రిజర్వేషన్లు మాత్రం 25కు, అవి కూడా సక్రమంగా అమలు చేయడం అని చెప్పి లేదని చెప్పి చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా గడిచిన 74 సంవత్సరాలు శత్రువైఖరినే ప్రదర్శిస్తున్నాయి తప్ప బీసీల పట్ల వీళ్ళ హక్కులుంటాయి, సమాన హక్కుల కోసం వీళ్ళ కల్పించాలన్న ధ్యాసే లేదు. ముఖ్యంగా రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామన్నారు తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటికీ ఒక సంవత్సరం అయింది, కానీ రక్షణ చట్టం ఏమైంది అని మేము ప్రశ్నిస్తున్నాం. అట్లే ఓసీలకు లేనిది, ఎస్సీలకు లేనిది, ఎస్టీలకు లేనిది క్రీమీ లేయర్ ఒక్క బీసీలకే ఎందుకని మేము ఇది చేస్తున్నాం. క్రీమీ లేయర్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే జనాభా ప్రాతిపదికన 50% రిజర్వేషన్లు వెంటనే ప్రకటించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు గతం వేరు, ఇన్నాళ్ళు జరిగినటువంటి మోసాన్ని బీసీలు తెలుసుకోగలుగుతున్నారు. ఒక పార్టీలో ఉన్నటువంటి బీసీ ఇంకో పార్టీలో ఉన్నటువంటి బీసీల పట్ల శత్రుత్వం చూపించేసి ఇంతవరకు ఆ పార్టీలకు ఊడిగం చేశారు. ఆ పద్ధతిని మానుకోండి అని చెప్పి తెలియజేస్తూ కొత్త మార్గాన్ని ఎంచుకున్నాము. ఈ కొత్త మార్గంలో మేము విజయాన్ని సాధించాలని ఎడ్యుకేట్ చేస్తాం మేమంతా. మా హక్కులేమిటి, మాకు రావాల్సినటువంటి హక్కులేమున్నాయి, ఈ హక్కుల కోసం ప్రజలకు అందరికీ తెలియజేస్తూ మా బీసీలను చైతన్యవంతులు చేసి ఆఖరి దశలో మేము పోరాటాలు కొనసాగిస్తాము. ఈ పోరాటాలకు అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితమైన మద్దతు ఇస్తాయని చెప్పి మా ఆశిస్తున్నాము. జై హింద్.
రాష్ట్రంలో బీసీ సమస్యలపైన, బీసీ రిజర్వేషన్ల మీద ఫైట్ చేసేందుకు గత ఫిబ్రవరి నెలలో స్వతంత్ర బీసీ ఫెడరేషన్ విజయవాడ కేంద్రంగా ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఒక ఆర్గనైజింగ్ కమిటీ ఇవాళ ఎన్నుకున్నారు. దానికి కన్వీనర్గా నేను ఆనంద్ బాబు, అదేవిధంగా కో కన్వీనర్లుగా పెద్దయ్య, మహేష్, రాజశేఖర్ వీళ్ళు ఎన్నుకున్నారు. మేమందరం కూడా భవిష్యత్తులో బీసీల సమస్యల కోసం పోరాడుతూనే బీసీలను గ్రామ స్థాయిలో ఐక్యం చేసి వారిని చైతన్యవంతం చేసే దిశగా కార్యక్రమాలు రూపొందించి ఆ దిశగా పనిచేసేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని, అదేవిధంగా రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా తక్షణ చర్యలు చేపట్టాలని, అదేవిధంగా విద్యార్థులకు అమ్మఒడి లాంటి పథకాలను హామీ ఇచ్చి ఇప్పటికీ కూడా వాటిని నిరంతరం పొడిగిస్తూ వస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలపైన కూడా మేము నిరంతరం ఫైట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు ఆనంద్ బాబు, కర్నూలు.